హాయ్ ఫౌండర్స్, శుభోదయం. మరి ఆ, నిన్నటి రోజు మరి కొత్త పాపప్ మళ్ళీ ఓన్యూస్ ఫిఫ్టీన్ రూపంలో మనందరికీ రావడం నిజంగా చాలా సంతోషం. మరి విషయాలు చాలా త్వరగా జరగబోతున్నాయి. అందుకే నిన్నటి రోజు యాస్ గారి నుంచి thanks message కానీ, అదేవిధంగా ఈరోజు ఓ న్యూస్ ఫిఫ్టీన్ కానీ రావడం, అందులో యాస్ గారి మీటింగ్ సమయం డేట్ ఇవ్వడం నిజంగా ప్రతి ఒక్కరికి చాలా ఆనందం. ఆ, ముఖ్యంగా ముందుగా మరి దిల్లాన్ సార్ నుంచి వచ్చిన ఒక మెసేజ్ ఏదంటే, Saturday webinar Mister Ash going to give road map, అంటే step with the dates regarding the new chapter. అంటే శనివారం వెబినార్లో యాష్ సార్ కొత్త అధ్యాయానికి సంబంధించిన రోడ్ మ్యాప్ను తేదీలతో కూడిన దశలు అవి ఇవ్వబోతున్నారు అని దిల్లాన్ సార్ నుంచి వచ్చింది. అంటే ఖచ్చితంగా యాష్ గారి నుంచి మరి ఆయన తెలుసుకొని మనకు చెప్తున్నాడు. నిజంగా ఫౌండర్స్ పూర్తి ఎగ్జైటింగ్గా ఉండండి. కంపెనీ ముందుకు కదలబోతుంది, మన మనం కూడా కలిసి. కాబట్టి చాలా హ్యాపీ మూమెంట్స్ అన్నమాట. ఈ గాలిలో ఆ నెగిటివ్ వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఎవరైతే కంపెనీ మీద రాళ్ళు వేస్తున్నారో, ఎవరైతే యాష్ గారిని తప్పుగా అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనతో పాటు రాబోతున్నారు. కానీ మనందరం గర్వంగా తలలెత్తుకొని పోబోతున్నాం. ఇన్ని రోజుల నమ్మకం, విశ్వాసం, ఎస్ అద్భుతంగా మన హ్యాపీతో వెళ్ళబోతున్నాం. కానీ ఆ తప్పుగా అనుకునే దరిద్రులు ఇప్పుడు తల వంచుకొని మనతో పాటు వస్తారు. సో ఇక్కడ మన నమ్మకాలు నిలబడ్డాయి, మన ఆశలు నెరవేరబోతున్నాయి, మన కోరికలు తీరబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పూర్తి ఉత్సాహంగా ఉండండి. కంపెనీ పబ్లిక్లోకి కొత్త పేరుతో వెళ్ళబోతుంది. ప్రతి ఫౌండర్ ఎస్ పూర్తి వాల్యూ పర్సన్గా కంపెనీతో పాటు గుర్తింపబడతాడు. ఫౌండర్స్ నమ్మకంగా ఉండండి, అన్నీ రెడీ చేసుకోండి. శనివారం మీటింగ్లో యాస్ గారి నుంచి ప్రతి దశ ఎలా ఉండబోతుంది డేట్తో సహా ఇవ్వబోతున్నాడంట. కాబట్టి ఇంకా దూరమయ్యే ఛాన్స్ లేనే లేదు. వాళ్ళు వీళ్ళ మాటలు వదిలేయండి. ఎల్సీ లీడర్లు కంపెనీ యాస్ గారి మాటలనే మనసులోకి తీసుకోండి. రాత్రి వచ్చే పాపప్ మెసేజ్ గురించి ఓ మాటలు మాట్లాడుకుందాం. ఆ విషయాలు ఏంటంటే తదుపరి దశలను వెల్లడిస్తోంది. మీరు అడుగు పెడుతున్న ఈవెంట్ అదిగో అని చూపిస్తున్నారు. కనిపి ఆ ముందర కనిపించే దూరంలో ఉందన్నమాట.
సర్వే టూ ఫలితాలు మరి అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. సర్వే టూ ఫలితాలు ఎక్సలెంట్గా ఉన్నాయంట. దాదాపు తొంభై పర్సెంట్ పైగా మరి కంపెనీకి పాజిటివ్గా ఇచ్చారంటే చూడండి ఫౌండర్స్ ఎంత రెస్పాన్సిబుల్గా, ఎంత అంకిత భావంతో ఉన్నారో మనకు అర్థమవుతూ ఉంది. మీ స్వరాలు స్పష్టత మరియు ఉద్వేగభరితంగా మాట్లాడాయి. ఎస్, మన వాళ్ళందరూ మరి స్పష్టంగా మరి ఏదైతే ఆప్షన్స్ ఇచ్చామో అవి చాలా ఎమోషన్గా కూడా ఉన్నాయంట. ప్రతిస్పందన ఆకట్టుకునేలా, జ్ఞానోదయం కలిగించేలా ఉంది. అంతమంది రెస్పాండ్ అయ్యారబ్బా మన ఫౌండర్స్ నిజంగా. ఆ విధంగా ఇందులో ఆ సర్వే టూకి ఎవరైతే మరి రెస్పాండ్ చాలాసార్లు ఇచ్చారు కొందరు. సో అందరికీ ధన్యవాదాలండి ముందుగా. ఎందుకంటే ఇంతమంది ఇంత ఎక్కువ పర్సెంటేజ్ మరి కంపెనీ మన వైపు నుంచి కంపెనీకి చూపించాం కాబట్టే యాస్ గారు పూర్తి సంతోషంగా మన కోసం ఎస్ ఫౌండర్స్ ఫుల్ కమిటెడ్తో కంపెనీపై నమ్మకం పెట్టుకున్నారని మరి త్వరగా తేవడానికి ఆ ఉత్సాహం అనేది ఖచ్చితంగా వచ్చిందని నేను చెప్పగలను అనమాట. కాబట్టి ఇప్పుడు మన ఉమ్మడి ప్రయాణంలో తదుపరి పెద్ద అడుగు వేయడానికి కలిసి రావాల్సిన సమయం ఆసన్నమైంది. గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, సమయం లేదు మిత్రమా, చాలా త్వరగా రాబోతుంది ఉమ్మడి ప్రయాణం. ఫౌండర్సు, యాస్ గారు, టెక్ టీం కలిసి అందరం ఉమ్మడిగా ప్రయాణం చేయబోతున్నాం. అందులో ఒక పెద్ద అడుగు వేయడానికి, అర్థమవుతుందా? పబ్లిక్ లాంచ్ అనేది పెద్ద అడుగు. మరి ఆ కలిసి రావాల్సిన సమయం వచ్చిందని క్లియర్గా ఓ న్యూస్ ఫిఫ్టీన్లో చెప్తున్నారు. ఇంకా ఎవరికైనా ఎవరు చెప్పారు అనేది ఇంకా సందేహాలున్న వెధవ ఎవడో నాకు కాల్ చేయండి ఇంకా. కాబట్టి తదుపరి లైవ్ గ్లోబల్ అప్డేట్ కోసం మాతో చేరండి. ఖచ్చితంగా చేరతారు. ఎందుకంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ రెస్పాండ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఆ శనివారం రోజు యాస్ గారి మీటింగ్లో హండ్రెడ్ పర్సెంట్ అందరూ పాల్గొంటారు. సమయం ఇచ్చాడు, సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం యుఎస్ ప్రకారం ఒంటి గంటకు, ఇండియా టైం ప్రకారం రాత్రి పదిన్నరకు. అందరూ అందరూ సీట్ బెల్ట్ బిగించుకోండి ఫౌండర్స్. ఎగ్జైటింగ్ న్యూస్ రాబోతుంది, డిఫరెంట్ పేరుతో అనుకోని విషయాలు రాబోతున్నాయి. అదేవిధంగా లింక్ కూడా ఇక్కడే ఇస్తామని చెప్తున్నారు ఈ ఓ న్యూస్ ఫిఫ్టీన్లోనే. సో ఎనీహౌ పూర్తి హ్యాపీ న్యూస్ అన్నమాట ఇది. ఇది మీరు మిస్ చేయకూడదని ల్యాండ్ మార్క్ ఈవెంట్ అవుతుంది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకండి ఫౌండర్స్. ఇది ల్యాండ్ మార్క్ అంటే ఇది ఒక మలుపు కాబోతుంది. మీ తోటి సమాజ సభ్యులు వ్యక్తం చేసిన శక్తివంతమైన నిబద్ధతను మీరు చూడగలిగేలా మరి సమాజ సభ్యులు ఎవరైతే వ్యక్తం చేశారో ఆ బలం, ఆ శక్తి, దాన్ని మనం చూస్తామంట. ఆ సర్వే టూ యొక్క వివరణాత్మక ఫలితాలను మేము ఆవిష్కరిస్తాం. ఆ సర్వే టూలో మరి ఎంతమంది కమిట్ అయ్యారు, ఎక్కడి నుంచి, ఏ దాంట్లో అనేది ఖచ్చితంగా మన ఓ ట్రాకర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి విషయంలో అనలైజ్ చేస్తుంది. అవన్నీ కూడా అందిస్తారు. చివరికి మన పెద్ద బోల్డ్ అందమైన ఆ డ్రీమ్ను సాధించడంలో ఆ కంపెనీ యొక్క మార్పు యొక్క మొదటి దశలను మేము వెల్లడిస్తాం. ఎస్, ఆ మార్పు ఎలా ఉండబోతుంది, మరి ఆ కలలు సాధించడానికి ఎస్ తొలి స్టెప్ రూపంలో మేము దశలను చెప్తామంటున్నారు. ఇది కేవలం అప్డేట్ మాత్రమే కాదు, ఇది ఒక మలుపు లాంటిది. Yes, turning point, U turn. అది కేవలం పేరులో కాదు, జీవితాల్లో you turn తీసుకోబోతున్నారు అందరూ. కాబట్టి అందరూ అందరికీ చెప్పండి, ప్రచారం చేయండి. తదుపరి అధ్యాయం విప్పుతున్నప్పుడు చూడటానికి ఇతరులను ఆహ్వానించండి. ఎస్, ఈ కొత్త విషయాలు తెలియబోయేప్పుడు ప్రతి ఒక్కరికి, తెలియని వాళ్ళకు కూడా చెప్పండి, తెలియజేయండి, ఓపెన్ చేయండి, చూడండి, వినండి, సంతోషపడండి, ఎగ్జైటింగ్ అవ్వండి అని. ఈ ప్రత్యక్ష ప్రపంచ అప్డేట్ అందరికీ తెరిచి ఉంది, ప్రతి ఒక్కరికి ఇది ఉంటుంది. స్వాగతం అంటున్నారు. పరిమితులు లేవు, పరిమితులు లేవు. మనం కలిసి మాత్రమే అనంతమైన భవిష్యత్తు కోసం అనంతమైన ప్రాప్యతతో వెళ్ళబోతున్నాం. పరిమితులు లేవు. మీరు ఎంతమందినైనా యూజర్స్ని తేవచ్చు, ఇక్కడ నో రిస్ట్రిక్షన్స్. కలిసి మనం వాగ్దానాలతో నిండిన భవిష్యత్తులోకి అడుగు పెడుతున్నాము. ఎస్, ఏదైతే యాస్ గారు మనకు వాగ్దానాలు ఇచ్చారో, ఏదైతే హోప్ ఇచ్చారో, ఏదైతే మనసు నుంచి మాట్లాడారో అవన్నీ అవన్నిటితో నిండిన అద్భుతమైన భవిష్యత్తులోకి మనందరం అడుగు పెట్టబోతున్నాం అంటున్నాడు. ఉత్తమమైనది ఇంకా మన వెనక లేదు. ఇంకా మన వాళ్ళు ఏదో అంటున్నట్టు, ఏదో లేట్ అవుతుంది అన్నట్టు, ఏదో అది రాదు ఇది రాదు అనే వెనక లేదు. ఇప్పుడు అది బయటపడబోతుంది, మనందరికీ తెలియబోతుంది, మనందరికీ కనిపించబోతుంది. అందరం అందులోకి వెళ్ళబోతున్నాం, ప్రతి ఒక్కరూ హ్యాపీ అవ్వబోతున్నాం. కాబట్టి డియర్ ఫౌండర్స్, ఎస్, అద్భుతమైన ఓ న్యూస్ ఫిఫ్టీన్ యాస్ గారి గ్లోబల్ అప్డేట్ వివరాలతో అద్భుతంగా వచ్చింది. దిల్లాన్ సార్ చెప్పిన విషయాలు కూడా మరి నెక్స్ట్ ఆ దశలలో ఆ టైమింగ్ ప్రకారం అద్భుతంగా ఇస్తామంటున్నారు. కాబట్టి మ్యాక్సిమం అందరూ చాలా మరి సంతోషంగా ఎదురు చూస్తూ మ్యాక్సిమం రేపు వదిలేయండి, ఎల్లుండిలో ఎల్లుండి సార్ మీటింగ్లో చాలా క్లియర్గా అన్ని విషయాలు తెలుసుకొని అందరికీ మంచి ఈ దసరాలోపే జరుగుతుందని మరి మనందరం కోరుకుంటూ నిజంగా మరొక వీడియోలో కలుసుకుందాం. డియర్ ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్, thank you.